ఇటువంటి శ్రేష్టమైన సమయాన్ని నాకు అనుగ్రహించిన దేవాతి దేవుని స్తుతిస్తూ మంచి అవకాశాన్ని ఇస్తున్న సేవకులకు, అలాగే దేవుని సన్నిధి కూడా వచ్చిన మీ అందరికీ కూడా యేసు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. పిల్లరా, మనం వాక్యాన్ని చదువుకుందామండి. ఇర్మియా గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకున్నామండి. యెహోవాను స్తుతించుడి, యెహోవాను కీర్తించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుల యొక్క ప్రాణమును ఆయనే విడిపించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి పట్ల నా దేవుడు ఈ వాక్యాన్ని నెరవేర్చును గాక. ఏ దుష్టుని యొక్క చేతిలో ఉన్నారో ఆ దుష్టత్వము నుంచి నా దేవుడు నిశ్చయముగా ఈ వాక్యపు వెలుగులోంచి ప్రతి ఒక్కరి వ్యక్తిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని నా దేవుడు ఈ దినమందు ఆ వాక్యము ద్వారా వారికి విడుదల, విముక్తిని నా దేవుడు నిశ్చయముగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు విడుదలనిచ్చే దేవుడు, విడిపించే దేవుడు అండి. ఏ సంఖ్యల చేతైతే మనం బంధించబడి ఉన్నామో, ఏ దుష్టత్వంలో మనం బంధించబడి ఉన్నామో, ఎవరైతే మనల్ని మన కుటుంబాల్ని పాడు చేయాలని దుష్ట ఆలోచన కలిగి ఉన్నారో వారి బంధకాల నుంచి, ఆ మనుషుల చేతి నుంచి, ఆ దుష్టత్వము నుంచి నిశ్చయముగా ఈ దినము నా దేవుడు కూడి వచ్చిన మనల్ని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా నా దేవుడు విడిపించును గాక, విడుదల అనుగ్రహించును గాక. నా దేవుడు చేస్తాడండి. మనం ఆరాధిస్తున్న దేవుడు చూసే దేవుడు అండి. ఏదైనా ఎలాగైనా చేయగల సమర్థుడండి. మనం అనుకుంటాం చాలాసార్లు మన కష్టాల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, దేవుడు మమ్మల్ని చూడట్లేదేమో, దేవుడు మా ప్రార్థన ఆలకించట్లేదేమో, దేవుని యొక్క కనుదృష్టి, దేవుని చల్లని చూపు మా మీద, మా కుటుంబాల మీద, మా సంఘము మీద, మా పరిచర్య మీద లేదేమో అని చాలాసార్లు మనం భయపడుతూ భయపడుతూ ఉంటాం పిల్లరా. కానీ ఈ రోజు నా దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు ఏ దుష్టుని చేత బంధించబడి ఉన్నారో, ఏ దుష్టుని చేత మీరు అవమానించబడ్డారో, ఏ దుష్టుని చేత మీరు కష్టాలు అనుభవిస్తున్నారో, ఏ దుష్టత్వం వల్ల ఏ మనుషుల చేత మీరు అవమానాలు నిందలు మోయిచున్నారో, అయితే ఈ దినమందు నిశ్చయముగా నేను మిమ్మల్ని విడిపిస్తాను. ఏ దుష్టుని చేతిలో మీరు బంధించబడి ఉన్నారో, ఏ దుష్టత్వం అనే సంఖ్యల